Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి తమిళనాడులోని కోయంబేడు మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై మూడవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంకా అంతకంటే ముందుగా ఈరోజు ఈ వీడియో చూసే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకా చూద్దాం ఈరోజు కోయంబేడు మార్కెట్లో వచ్చేసరికి ఈరోజు టమాటా రేట్ల విషయానికి వచ్చేసరికి పదిహేను కేజీల బాక్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ కేజీ బాక్స్ యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. Top and top rate fifty rupees నుండి టూ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు పదిహేను కేజీల బాక్స్ రేట్ వచ్చేసరికి రెండు వందల ఎనభై రూపాయలు. ఇంకా ముప్పై కేజీల బాక్స్ వచ్చేసరికి థర్టీ కేజీ బాక్స్ వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు టాప్ రేట్ వచ్చేసరికి. ఇంక ఈరోజు ముప్పై కేజీల బాక్స్ వచ్చేసరికి థర్టీ కేజీ బాక్స్ ఐదు వందల యాభై రూపాయలు అయితే top rate, five hundred fifty rupees అయితే టాప్ రేటు. ఒక ఫ్రెండ్ చూసారు కదా, ఇంకా తమిళనాడులోని కోయంబేడు మార్కెట్లో పదిహేను కేజీల బాక్స్ రేటు అలాగే ముప్పై కేజీల బాక్సులు రేట్లు వచ్చేసరికి ఇట్లా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.